అరుపెరుంజ్యోతి వందనం. అందరికీ ఆత్మ బంధువులకు, ఆత్మ సోదరీ సోదరులకు నా యొక్క ఆత్మ నమస్కారము. భక్తులారా, ఆత్మ బంధువులారా, మనం ప్రతిరోజు కూడా మంచి వాక్యాలని చెప్పాలనేటువంటి ప్రయత్నంలో ఈరోజు కూడా ఒక మంచి విషయం ఏమనగా, చూడండి, ఆధ్యాత్మికం అనేటువంటి శబ్దాన్ని తరచూ వినేస్తానే ఉన్నాము. కానీ కొంతమందికి అర్థం తెలుసు, కొంతమందికి అర్థం తెలియకుండా పోవచ్చును. మనం పెద్ద పెద్ద మాటల్లో కాకుండా అర్థమయ్యే విధంగా చెప్పుకుందాం. అర్థమయ్యే విధంగా అంటే భగవంతుడికి దగ్గరగా ప్రయాణం చేయడమే ఆధ్యాత్మికం. భగవంతుడి యొక్క మార్గం గుండా ప్రయాణం చేసి ఏ మార్గం గుండా మనమైతే వచ్చామో అదే మార్గం గుండా వెళ్ళి భగవంతుడిలో ఐక్యమైపోవడం. ఎక్కడ నుండి ఎగుడు దిగుడుగా జారి కింద పడ్డామో దాన్ని ఈ మిట్టా పల్లాలన్నీ ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ మళ్ళీ తిరిగి అదే భగవంతుడి యొక్క చెంతకు చేరడమే ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గము. మనమందరూ కూడా ఏదో ఒక రూపములో ఇక్కడ జన్మను తీసుకుని కొంతమంది ముందు తెలుసుకుంటా ఉన్నారు, కొంతమంది వెనక తెలుసుకుంటా ఉన్నారు. ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని చూడండి, ఇంగ్లీష్లో స్పిరిచువల్ అని, తమిళ్లో అంటే ఆన్మీకం అని చెప్పి దీంట్లో ఆన్మిక ప్రయాణం అని చేస్తూ ఉంటారు తమిళ్లో, తమిళనాడులో. అదేవిధంగా స్పిరిచువల్ స్పిరిచువల్ అని ఇంగ్లీష్లో చెప్పుకుంటా ఉన్నారు, తెలుగులో ఆధ్యాత్మికం ఆధ్యాత్మికం అంటా ఉన్నారు. మరి ఇటువంటి ప్రయాణం చేయాలంటే చూడండి, మనలో ఎన్నో పాపాలు చేసి ఎన్నో మనము చేస్తా తెలిసి కానీ తెలియక కానీ జరుగుతూ ఉండేటువంటి విషయాలు. ఈ ఆధ్యాత్మికం అంటేనే భగవంతుడికి దగ్గరగా వెళ్ళడం. చూడండి, మనము తీసుకునే ఆహారం నుంచి మనము ఎంత పెద్ద దేవాలయానికి వెళ్ళినా మన అర్హత ఆ గర్భాలయం వరకే. ఎంత పెద్ద విఐపి వెళ్ళినా ఆ గర్భాలయం కానుండే లోపలికి వెళ్ళేదానికి అవకాశం లేదు. చూడండి, ఈ బాహ్యంలో ఇక్కడున్నటువంటి బాహ్యంలో మనం తీసుకునే తీసుకునే ఆహారము, తీసుకునే వ్యవహారాలని బట్టి మనము మనుషులచే నిర్మించబడినటువంటి దేవాలయంలోకి, మనుషులచే ప్రతిష్ఠ చేయబడినటువంటి విగ్రహాన్ని దగ్గరికి మనం వెళ్ళలేకపోతే సాక్షాత్తు భగవంతుడి యొక్క పొందాలి అంటే, భగవంతుణ్ణి పొందాలి అంటే ఎట్లా సాధ్యమో ఒకసారి ఆలోచించండి భక్తులారా. అప్పుడు మనలో కొన్ని అర్హతలు ఉండాలి. ఈ ఆధ్యాత్మిక మార్గంలో, ఈ దైవ మార్గంలో, ఈ భక్తి మార్గంలో ఇవన్నీ తెలియపరుస్తారు గురువులు.
గురువుల్ని ఆశ్రయించి గురువుల దగ్గర గురు శుశ్రూష చేసి గురువులు చెప్పేటి మాటలు విని ఈ గర్భాలయానికే మనం వెళ్ళలేకపోయామే. ఇవిదా ఇదిదా ఫస్ట్ ఆలోచించాలి. ఈ గర్భాలయంలోకే మనం వెళ్ళలేకపోయినామే, మన చిన్న గ్రామంలో ఉంటే కూడా ఈ గర్భాలయంలోకే మనం వెళ్ళలేకపోయినామే, మనము ఎట్లా భగవంతుడి దగ్గరికి చేరగలం, భగవంతుని ఎట్లా పట్టుకోగలం అని ఆలోచించండి ఒకసారి భక్తులారా. కాబట్టి మనం ముఖ్యంగా తెలుసుకోవాలనేది ఏమిరా అంటే ఆహారపు అలవాట్లు. ఆహారం కానీ చూడండి, కొన్ని ఇప్పుడు కొన్ని ఆలయాల్లోకి మాంసాహారం ఎవరైతే భక్షిస్తారో అటువంటి వారికి ప్రవేశం ఉండదు గర్భాలయంలోనికి. అటు కానీ ప్రవేశిస్తే సర్వ పాపాలు అంటుకుంటుంది. అదే కానీ ఇట్లా శైవ భోజనం చేస్తూ సాత్విక ఆహారం తీసుకునేటువంటి వారిని ఆ లోపలికి రండి, మీరు కానీ ఎటువంటి తీసుకోకుండా ఉంటే అని కొన్ని దిక్కులు పిలుస్తారు. ఎందుకంటే అటువంటి అవకాశం చూడండి, శివుడికి కైంకర్యం చేయాలనుకుంటే, శివ పూజ చేయాలంటే ఖచ్చితంగా శైవులుగా ఉండాలి. శైవ పూజ మీరు వింటా ఉంటారు, శైవమా, తమిళ్లో అయితే శైవమా మీరు అనేసి. ఎందుకంటే ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గం గుండా ప్రయాణం చేయాలంటే ముఖ్యంగా ఏదైనా మనిషిలో కోపం కానీ తాపం కానీ ముఖ్యంగా మనకు పోవాలనేది ఆహారం నుంచే. ఆహారం మంచి ఆహారం తీసుకుంటే మంచి మార్గంలో మన బుద్ధి కూడా మంచి మార్గంలో నడుస్తుంది. అప్పుడే మనల్ని మనం భగవంతుల్లో ఐక్యం చేయగలము. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడ్డాము, ఎన్నో నష్టాలు పడ్డాము. ఈ ఆధ్యాత్మికంలో ప్రయాణం చేస్తూ భగవంతుడికి దగ్గరగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. దీంట్లో అడుగు పెట్టడమే భగవంతుడి దగ్గరగా అవ్వడానికి ఇంకా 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 సాధన పూర్వకంగా భక్తులు పెద్దోళ్ళు చెప్పేటువంటి జపం కానీ తపం కానీ ధ్యానం కానీ ఏదో మీకు మీ శక్తి కొలది మీకు దొరుకుతాడండి గురువు. మీ శక్తి కొలది మీకు ఇచ్చేటువంటి విషయాన్ని తీసుకొని మీకు భక్తిలో కూడా ఇటువంటి స్తోత్రాలు చేయండి, ఇటువంటి నామాలు చేయండి, ఇటువంటి పూజలు చేయండి చెప్తారు. కాబట్టి అటువంటిదన్నీ చేస్తూ భగవంతులు ఐక్యం అవడానికి ప్రతి నిత్యము ప్రతిరోజు ప్రతిరోజు ఇంకా వారాలు సంవత్సరాలన్నీ నేను చెప్పను. ఎందుకంటే ప్రతిరోజు అదే చింతనతోనే ఉండండి. బాహ్యంలో జరిగేటువంటి విషయాలన్నీ కూడా తరచూ దాన్ని గమనిస్తూ ఏది మంచి చేయాలి, ఏది చెడు చేయాలి. ఒకవేళ చెడు చేస్తే కూడా శిరస్సు వంచి స్వామికి నమస్కరించి దీని ఈ వాళ్ళ నుండి విడిచిపెడతా ఉండానని వైరాగ్యంతో విడిచిపెట్టి మంచి కార్యక్రమాలు చేస్తూ పది మందికి మనం మంచి పని చేయాలి. మన వల్ల వీలైతే పది మందిని మంచి మార్గంలో పట్టుకుపోవాలి, పది మందికి జీవకారుణ్యం చేయాలి. ఎందుకంటే ఈరోజు అందరూ ఏదో విధంగా సంపాదిస్తూనే ఉన్నారు. దాన్ని ఏదో విధంగా, ఎందుకంటే చాలామంది ధనాన్ని సంపాదిస్తాం కానీ వృధాగా ఖర్చు చేసే షాపింగ్లని కానీ వేరే ఇతర ఇతర అవి ఉపయోగపడవండి. ఉపయోగపడిన వస్తువులన్నీ తీసి పాడు చేస్తూ ఉంటారు. మీరు ఉపయోగపడేది ఏదైనా ఉంటే ధర్మం ఒకటి ఉందండి. ఆ ధర్మాన్ని ఆచరించి ఎవరికైనా పేదవారికి కానీ బువ్వ లేని వాడికి బువ్వ పెట్టండి. బువ్వ లేకుండా చాలా మంది రోడ్ల మీద ఉన్నారు. ఏమి వాళ్ళకి బువ్వనిచ్చే ఇవ్వండి. విద్యని లేకుండా ఉన్నారు, వాళ్ళకి విద్యని బోధించేదానికి వాళ్ళకి సహాయపడండి. ఈ విధంగా చెప్పుకుంటా పోతే మీకు తెలనటువంటిది ఏమీ లేదు. మీరు అనుకుంటే ఏదైనా సాధ్యమే. ఇదిదా ఆధ్యాత్మికం. ఎందుకంటే దేవ దేవుడే నీ రూపంలో వచ్చి నువ్వు ఇతరులకి సాయం చేసినప్పుడు నిన్ను దేవుడుగా కొలుస్తారు, నిన్ను చెయ్యిలెత్తి నమస్కరిస్తారు. ఆ దేవుడికి నమస్కారం చేసినప్పుడు నీకు చేసినప్పుడు రెండు సమానమైగానే కనిపిస్తుంది, వేరు వేరుగా కనిపించదు. అప్పుడే ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో చేసే వాళ్ళకి చూడండి, భగవంతుడికి ఏ విధంగా అయితే సంస్కారంగా నమస్కారం చేస్తామో అదే విధంగా మనము అటువంటి వ్యక్తిని కలిసినప్పుడు అదే సంస్కారం మనలో ఉంచి పడుతుంది. పిల్లలకు నేర్పించండి సంస్కారంగా నమస్కారం చేయడము, ఆధ్యాత్మిక చింతనతో వాళ్ళకి ఆహారపు అలవాట్లు కానీ వాళ్ళకి మనం చెప్పే విషయాలు కానీ అన్నీ ప్రతిరోజు మన ఇంట్లో వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడడానికన్నా మనం భగవంతుడి గురించే మాట్లాడుతూ ఈ ఆధ్యాత్మిక చింతన గురించే మాట్లాడుతూ వాళ్ళకి కానీ ముందుకు తీసుకొస్తే ఈ నెక్స్ట్ జనరేషన్ అంతా చూడండి, ఇప్పుడు బయట పిల్లోళ్ళంతా ఏ విధంగా చెడిపోతూ ఉన్నారు అని ఒకసారి గమనించండి. ఈ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణింప చేయండి, భగవద్గీతని పారాయణం చేయించండి, అదేవిధంగా మంచి మంచి స్తోత్రాలు నేర్పించండి, మంచి భక్తితో వాళ్ళతో దీపారాధన చేయించండి. ఎందుకంటే భక్తి ఏర్పడుతుంది. ఈ భక్తి వల్ల కొన్ని రోజులకి ఏదైతే చేసినాడో అన్నీ విడిచిపెట్టాల్సిందే, ఆఖరికి ఈ దేహాన్నే విడిచిపెట్టాల్సిందే, తెలిసిందే కదా. కాబట్టి ఒకటి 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 చేసుకుంటూ కర్మ చేయి, కర్మ త్యాగం చేయి. పూజ చేసావా కొన్ని రోజులకంతా దాని నుండి నిజం నువ్వు తెలుసుకుంటావు, అప్పుడు నువ్వే ఆ పూజ చేయడం మానేస్తావు. ఇది బాహ్య పూజ. అంతరంగ పూజ ఒకటి ఉంది, మానస పూజ. ఇక్కడ బయట తిరిగే మానస పూజ కాదండి, మన లోపల ఉండే మానస పూజ చేస్తే నువ్వు ఎప్పుడైతే ఆ పూజ చేస్తావో, ఆ పూజకు అర్హుడైతావో, అప్పుడు నువ్వు భగవంతుణ్ణి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పొందేస్తావు.
మానస పూజ చేయడం తెలుసుకోవాలి. ఇది ఆధ్యాత్మిక మార్గంలోనే సాధ్యం. కాబట్టి ఈ మంచి మార్గంలో ప్రయాణిస్తూ మీ బిడ్డలకి తెలియపరుస్తూ, మీ స్నేహితులకి, మీ బంధువులకి, అదేవిధంగా మీతోటి ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఇప్పుడు నడిచే ప్రతి ఒక్క భక్తులకి నేను ఆధ్యాత్మికంగా ఎవరైతే నేను ఇటువంటి చింతన ఉందో వారికి అందరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే రానున్నటువంటి రోజుల్లో మృత్యు దేవత ప్రతిరోజు అందరిని ఏదో ఒక గండ రూపంలో కానీ ఏదో ఒక రూపంలో వెంటబడతానే ఉంది. ఏదో ఒక సమయంలో ఇవన్నీ తెలుసుకొని చాలా సమయాన్ని మనం వృధా చేసుకుంటా ఉన్నాము. వృధా చేయకుండా ఈ భగవంతుడి యొక్క స సన్నిధానములో కూర్చొని కొంతసేపు ధ్యానం చేయండి. ప్రతిరోజు ధ్యానం చేయండి. కొంతసేపు అయినా ప్రతిరోజు ఒక అర్ధ గంట కానీ గంట కానీ మీకు తెలిసినటువంటి నామాన్ని కానీ మీకు తెలిసినటువంటి స్తోత్రాన్ని కానీ జపిస్తూ, మీరు ఇంకా కూడా మంచిగా చెప్పాలంటే ఒక గురువును ఆశ్రయించి గురుముఖంగా గురు ఉపదేశము పొంది ఆ గురువు చెప్పినటువంటి మంచి మాటలు విని మీరు ఇంకా ముందుకెళ్తే, నేను చెప్పాను ఇందాక బ మానస పూజ, ఆ మానస పూజ గురువు చెప్తాడు. మిగతా బాహ్యంలో ఉండేదంతా మనము ఏదో ఒక కోరిక పైన చేసేదే, కోరిక అయిపోయిన తర్వాత చేసేదే. కానీ భగవంతుడు అనే ఒక కోరికతో చేసేదే మానస పూజ. అది తప్ప వేరేదేది ఉండదు. అంతరంగ పూజకి భగవంతుల ఐక్యం అవ్వాలి. లోక కళ్యాణం, లోక కళ్యాణం కొరకు చేసేది ఈ మానస పూజ. ఈ బాహ్యంలో అందరూ చెప్తారు కదా లోక కళ్యాణం లోక కళ్యాణం అని. లోక కళ్యాణం అంటే దేవి దేవతలకు కళ్యాణం కాదండి, ఆత్మని పరమాత్మలో చేర్చేదే. కాబట్టి ఈ లోక కళ్యాణం అందరికీ జరగాలి, అందరిలో జరగాలి. కాబట్టి మీరందరూ కూడా దీంట్లో మంచిని గమనించి మీరందరూ కూడా ప్రయత్నపూర్వకంగా భగవంతుల ఐక్యమయ్యేటువంటి ఈ ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకొని ఈ స్పిరిచువల్ మార్గంలో, ఈ శుద్ధ శివ సన్మార్గంలో ప్రయాణం చేసి మీరందరూ కూడా ముక్తులు కావాలని నా యొక్క ప్రార్థన. దీంట్లో మళ్ళీ మళ్ళీ చెప్పేది, మంచిని విని నేను చెప్పినటువంటి మంచి విషయాల్ని గ్రహించి మీకు ఇందు ఇందులో చెప్పబడినటువంటి ఒకటి రెండు విషయాలు మీకు ఉపయోగపడితేనే నేను మీకు ఏదో విధంగా చెప్పడానికి ప్రయత్నించాను. నా మనసు కూడా కొంచెం నెమ్మది అవుతుంది. మీరు అందరూ కూడా చక్కగా విని ఈ యొక్క ఛానల్ని మీరు వీక్షించి దీన్ని నడిపించినట్లయితే మనము ఈ ఆశ్రమం, మనము ఒక ఆశ్రమం ఒక మఠం ఉందండి, దాన్ని నడిపిస్తూ ఉన్నాము. దీని నుండి మనకు మంచి జరగాలనేటువంటి కొంతమంది సలహాలతో ఈ యొక్క విషయాలనేది చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కాబట్టి మన మఠం, Mana dharmam, Mana seva. అందరికీ ఆత్మ నమస్కారం. హరి ఓం. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. ఓం శివాయ గురవే నమః.
అరుపెరుం జ్యోతి అరుపెరుం జ్యోతి తనిపెరుం కరుణై అరుపెరుం జ్యోతి.